కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్స్లో లుక్ మెమోరియల్ పీస్ టెంపుల్ ఆధ్వర్యంలో మే తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో నిర్వహిస్తున్న శాంతి ప్రార్థనా మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై దైవాశీస్సులు పొందాలని బిషప్ ఏల్చూరి విద్యాసాగర్ పిలుపునిచ్చారు. కాకినాడ న్యూ లైఫ్ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్లో రెవరెండ్ డాక్టర్ ఏల్చూరి పాపారావు అధ్యక్షతన శాంతి ప్రార్థనా పండుగలు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా State Pastors Fellowship President Bishop Pratap Sinha, Mission to the Nation Director Bishop Elchuri Paparao, C T C Director Bishop Williams, C Y F International Director Reverend Murthyraju మీడియాతో మాట్లాడుతూ, మెక్లారిన్ గ్రౌండ్స్లో మూడు రోజులు నిర్వహించనున్న శాంతి ప్రార్థనా మహోత్సవాలకు ముఖ్య అతిథిగా కారుణ్య deemed university vice chancellor doctor Paul దినకరన్తో పాటు వారి కుటుంబ సభ్యులు హాజరవుతారన్నారు. ఎంతో మంది ఆయన ప్రసంగాలతో దేవుని రక్షణ పొందారని, లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపే విధంగా ఆయన ప్రసంగాలు ఉంటాయన్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల నుంచి పాస్టర్లు, యూత్ సభ్యులు అధిక సంఖ్యలో తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ గౌరవ అధ్యక్షులు bishop Joseph Benny, Rajahmundry Pastors Fellowship President Reverend Tata Victor, A I C C General Secretary Reverend Stephen Anand, Bishop William, Senior Pastor Reverend John Bench, జిల్లా Pastor Fellowship General Secretary Reverend Seeram Isaac, National Christian Council జిల్లా అధ్యక్షులు మోసా అబ్రహాం, స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ జంగా గగారిన్, మిస్పా విజయ్ కుమార్, రెవరెండ్ మోజెస్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పట్టణానికి డాక్టర్ పాల్ దినకరన్ గారు, వారి యొక్క కుటుంబం రావడం చాలా సంతోషం. తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరిగే ఈ యొక్క కాకినాడ పీస్ ఫెస్టివల్లో వారు పాల్గొని ఉన్నారు. అద్భుతమైన దైవ వాక్యాన్ని వారు అందిస్తూ ఉన్నారు. వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వేల వేల మంది దేవుని యొక్క కార్యములు చూస్తూ ఉన్నారు, స్వస్థపరచబడుతూ ఉన్నారు. వారి యొక్క వాక్య పరిచర్య వలన అనేక మంది దేవుని యొక్క ప్రేమను అనుభవిస్తూ ఉన్నారు, దేవుని యొక్క రక్షణ అనుభవిస్తూ ఉన్నారు. నిజముగా పాల్ దినకరన్ గారు, వారి యొక్క కుటుంబం కాకినాడ రావడం కాకినాడ పట్టణానికి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటికీ ఆశీర్వాదకరమని నీకు దినాన్ని తెలియపరుస్తూ ఉన్నా. డాక్టర్ పాల్ దినకరన్ గారు కారుణ్య యూనివర్సిటీకి, కారుణ్య డీమ్డ్ యూనివర్సిటీకి వారు ఛాన్సలర్గా ఉంటూ ఉన్నారు. వేల వేల మంది స్టూడెంట్స్ అక్కడ చదువుకుంటూ ఉన్నారు. అదేవిధంగా శేష ఆర్గనైజేషన్ ద్వారా వేల వేల మంది సహాయం పొందుతూ ఉన్నారు. అద్భుతమైన పరిచర్యలు ఈ యొక్క ప్రపంచ నలుమూలల వారు చేస్తూ ఉన్నారు. ఈ వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ యొక్క పట్టణం ఆశీర్వదించబడుతూ ఉందని ఈ దినాన్ని నేను చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఎవరైతే సహకరిస్తూ ఉన్నారో, ఎవరైతే పాల్గొంటూ ఉన్నారో వారందరూ ఆశీర్వదించబడుతూ ఉన్నారని ఈ దినాన్ని తెలియపరుస్తూ ఉన్నా. ఇక కాకినాడ పీస్ ఫెస్టివల్ నిర్వహిస్తూ ఉన్న బిషప్ విద్యాసాగర్ గారికి నా యొక్క హృదయపూర్వకమైన అభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నా. వారితో ఉన్న వారి టీంకి, అదేవిధంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క అభివందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Bishop Pratap Sinha Komanapalli, President, Andhra Pradesh State Pastors Fellowship.
Kakinada Peace Prayer Festival మే నెల తొమ్మిది, పది, పదకొండవ తారీఖుల్లో మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్స్లో బిషప్ విద్యాసాగర్ ఎలుచూరి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నాయని తెలియపరచడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమంలో డాక్టర్ పాల్ దినకరన్ గారు వారి యొక్క కుటుంబము వచ్చి దైవ సందేశాన్ని అందిస్తారు. పాల్ దినకరన్ గారు ఈ రాష్ట్రానికి, దేశానికి సుపరిచితులే. వారి యొక్క సందేశముల ద్వారా అనేక మంది యొక్క జీవితాల్లో శాంతి, నెమ్మది, స్వస్థత పొందుకోవడం మనందరికీ కూడా తెలిసినటువంటిదే. వారి యొక్క సందేశముల ద్వారా కాకినాడ పట్టణానికే కాకుండా మరి ఈ సందేశాలు ఎక్కడెక్కడికైతే వెళ్తాయో రాష్ట్ర నలుమూలల ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో కూడా దేవుని కొరకు వెలిగింపబడాలని, ఆశీర్వదింపబడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మరొకసారి కాకినాడ పట్టణానికి డాక్టర్ పాల్ దినకరన్ కుటుంబం విచ్చేయుచున్నారు. కనుక ఆ యూనివర్సిటీలో చాలా మంది యూత్ చదువుకుని పరిసర ప్రాంతాల్లో దీవించబడ్డారు. కారుణ్య యూనివర్సిటీలో చదువుకున్న వారు పరిసర ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ మేము పిలుపునిస్తున్నాం, యూత్ లీడర్స్ కి పిలుపునిస్తున్నాం, క్రైస్తవ సంఘాలకు పిలుపునిస్తున్నాం. మరి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అనేక మంది ఈ పీస్ ఆ ఫెస్టివల్లో, ప్రార్థనా ఉత్సవంలో పాల్గొంటున్నారు. మీరు మీ కుటుంబాలు కూడా పాల్గొని దైవాశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మే తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరగబోతున్న ఈ ఉత్సవాలకు మిమ్మలను, మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ప్రఖ్యాత సువార్తీకరణ, భూదిగంతముల సువార్తను ప్రకటిస్తున్న డాక్టర్ పాల్ దినకరన్ గారు వారి కుటుంబంతో మన మన పట్టణమునకు రాబోతున్నారు. వారి వర్తమానములు అన్యులకు, క్రైస్తవులకు, సర్వ మతములకు దీవెనకరం. కనుక పట్టణములో ఉన్నటువంటి సంఘములు, సంఘ కాపరులు, విశ్వాసులు ప్రతి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని.